మైనారిటీల హక్కుల ఉల్లంఘన, వారి పట్ల వివక్ష, పక్షపాత విధానాలకు ఇలాగే కొనసాగిస్తే అనేక త్యాగాలతో సాధించుకున్న స్వాతంత్ర భారత భవిష్యత్తు ఖచ్చితంగా మసకబారిపోతుందని మైనారిటీ పెద్దలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1992లో జాతీయ లేదా జాతి, మత, భాషాపరమైన మైనారిటీలకు చెందిన వ్యక్తుల హక్కులపై యుఎన్ డిక్లరేషన్ స్వీకరించిన జ్ఞాపకార్థం ఏటా డిసెంబర్ 18న మైనారిటీల హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటారని చెప్పారు. కనుక ఇప్పటికైనా పాలకవర్గాలు కళ్ళు తెరిచి ముస్లిం మైనారిటీల సంక్షేమానికి, స్వతంత్ర భారతంలో న్యాయవంతమైన, రాజ్యాంగబద్ధమైన వారి హక్కును వారికి అందించడానికి ప్రయత్నించాలన్నారు. దానికోసం ఏదో చేయాల్సిన అవసరం లేదని, జస్టిస్ సచార్ నివేదికను అమలుపరిస్తే చాలని, ముస్లింలు కూడా ఎవరో ఏదో చేస్తారని గోలుగిల్లుకుంటూ కూర్చుంటే సరిపోదని అన్నారు. ఓటు బ్యాంక్ రాజకీయాలను తిప్పికొట్టి తమకు కావాల్సింది, తమకు దక్కాల్సింది సాధించుకునే దిశగా సామాజిక చైతన్యంతో, నిర్దిష్టమైన ప్రణాళికతో వజ్ర సంకల్పం పూనాలని, ప్రజా ప్రాతినిధ్య చట్టాల్లో తమ హక్కు వాటా పొందడానికి కార్యాచరణ రూపొందించుకోవాలని అన్నారు.
అందరికీ నమస్కారము. శ్రీకాకుళం నగరంలో ఉన్న ప్రతి మైనార్టీస్కి ఈరోజు జ్ఞాపకార్థమైన రోజు. మనం 1992 18 డిసెంబర్ నుంచి జరుపుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనకి మైనార్టీ హక్కు భారత్లో కలిగించిన రోజు. ఈరోజు మైనార్టీస్కి వచ్చే హక్కులు 1992లోని మన భారతదేశంలో అందరికీ మత కులం భేదం లేకుండా దళితులు, క్రైస్తులు, ముస్లింలు అందరికీ ఈరోజు మైనార్టీస్గా కేటాయించిన రోజు. ముందుగా మీ అందరికీ ఈరోజు దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవాళ మన మైనార్టీస్ అందరూ ఈరోజు ఎన్ని పథకాలు, ఎన్ని విషయాలుగా మనకి సపోర్టబుల్గా ఉన్న రోజు రావడానికి కారణం 1992 18 డిసెంబర్. కాబట్టి ఈరోజు మైనార్టీస్ అందరూ చాలా జ్ఞాపకార్థమైన రోజు జరుపుకోవాలంటూ అనుకుంటూ శ్రీకాకుళం ప్రజలందరూ మైనార్టీస్కి ఈరోజు పేరు పేరున శుభాకాంక్షలు తెలియచేస్తూ నేషనల్ డేగా ఈరోజు భారతదేశంలోని అందరూ మైనార్టీస్ జరుపుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఈరోజు మీ అందరికీ చాలా కీలకమైన రోజుగా మీకు అందరికీ తెలియచేస్తూ మీ అందరూ అభిమాని భయ్య నమస్కారం.